తోక వంకర అని మరోసారి తేలిపోయింది. ఇచ్చిన మాటకు పాక్ కట్టుబడి ఉండదని మళ్లీ నిరూపించుకుంది. కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరిస్తున్నామని ప్రకటించిన మూడు గంటల్లోనే మళ్లీ డ్రోన్లతో అటాక్ చేసింది. ఉధంపూర్లో శ్రీనగర్ పైకి డ్రోన్లను పంపించింది. జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్ రాష్ట్రాలపై వరుస డ్రోన్ దాడులకు తెగబడింది. పాక్ వక్రబుద్ధి ముందే పసిగట్టిన భారత ఆర్మీ పాక్ డ్రోన్లను గాల్లోనే పేల్చివేస్తున్నాయి. వచ్చిన వాటిని వచ్చినట్లే స్మాష్ చేసేస్తున్నారు. ఒక్కటంటే ఒక్క డ్రోన్ కూడా వదలకుండా బూడిద చేసి పడేస్తున్నారు. జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా కూడా మళ్లీ పేలుళ్ల శబ్దాలు వినిపిస్తున్నాయంటూ ఎక్స్లో పోస్ట్ చేశారు. దీంతో సరిహద్దు ప్రాంతాల్లో మళ్లీ బ్లాకౌట్ సైరన్లో మోత మోగుతోంది. సరిహద్దు గ్రామాలన్నీ బ్లాకౌట్ పాటిస్తున్నాయి. ఉధంపూర్, శ్రీనగర్ ప్రాంతాల్లో, రాజస్థాన్లోని బార్మర్, జైసల్మేర్ ప్రాంతాలతో పాటు పంజాబ్లోని ఫిరోజ్పూర్, పఠాన్కోట్ ప్రాంతాల్లో కూడా అధికారులు పూర్తి బ్లాకౌట్ విధించారు. అంతేగాక నియంత్రణ రేఖ వద్ద పాక్ కాల్పులు జరుపుతుండటంతో ఎల్ఓసి వెంబడి బ్లాకౌట్ కొనసాగుతోంది.
H H H. H. H.